అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం vishnusarma రచించిన panchathanthram కథలలోని హిరణ్యకుడు చెప్పిన కథలోని విషయాలను పంచుకుందామండి. హిరణ్యకుడు కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మగధ రాజ్యంలో మందరావతి అనే వనం ఉండేది. ఆ వనంలో ఒక లేడీ, కాకి ఎంతో స్నేహంగా జీవిస్తుండేవి. కొన్నాళ్లకి ఆ వనంలోకి ఒక నక్క ప్రవేశించింది. ఆ లేడిని చూసి, ఈ లేడి ఎంతో కొవ్వు పట్టి ఉంది, దీని మాంసం ఎంత రుచిగా ఉంటుందో, ఏదో ఒక ఉపాయం పన్ని దీని మాంసం రుచి చూడవలసిందే అనుకుంది. నెమ్మదిగా అదును చూసుకుని లేడికి ఎదుటిపడింది. నక్కను చూసిన లేడి బెదిరి పరుగందుకోబోయింది. వెంటనే నక్క, మిత్రమా, భయపడకు, నేను నీకు హాని తలపెట్టరాలేదు, నీతో స్నేహం చెయ్యాలని వచ్చాను అంటూ బొంకింది. ఆ మాటలు విన్న లేడీ కొంత ధైర్యం తెచ్చుకుని, ఎవరు నీవు, ఏమి నీ కథ అంటూ ప్రశ్నించింది. అందుకు ఆ నక్క, నా పేరు సుబుద్ధి, నా బంధుజనమంతా మరణించారు, నేను ఒంటరివాడినై ఇదిగో ఈ వనంలో ప్రవేశించాను. వచ్చి రావటంతోనే నిన్ను చూశాను. ఎందుకనో నీవు మంచివాడిలా కనిపించావు, నీతో స్నేహం చేయాలని బుద్ధి పుట్టింది అంటూ అప్పటికప్పుడు ఓ కథను కల్పించి చెప్పింది. పేరువలే నక్క కూడా సుబుద్ధులు కలిగినదని నమ్మిన ఆ లేడీ దానితో స్నేహం చేయటానికి ఒప్పుకొని తనతో పాటు తన నివాసానికి తీసుకువచ్చింది. నక్కను చూసిన కాకి లేడితో, మిత్రమా, ఎవరితడు అని అడిగింది. సుబుద్ధి కథను లేడి కాకికి చెప్పి, నేటి నుండి ఇతడు మనకి మిత్రుడు అంది. కాకి అందుకు అంగీకరించక, మిత్రమా, కొత్తవారిని తొందరపడి నమ్మవచ్చునా? ఆ తొందరపాటు వలన ప్రాణములకే ప్రమాదం కలుగును. పూర్వం జవరద్గము అనే గ్రుడ్డిగ్రద్ద పిల్లి మాటలు నమ్మి ప్రాణాలు కోల్పోయిన కథ చెప్తాను విను అంటూ కాకి జవరద్గము అనే కథను చెప్పడం ప్రారంభించింది. ఇక్కడితో హిరణ్యకుడు చెప్పిన కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లు మీ rojaramani. ధన్యవాదాలు.